జై శ్రీమన్నారాయణ శ్రీనివాస వెంకటేశ వైకుంఠవాస గోవింద గోవింద గోవింద, అఖిలాండ కోటి బ్రహ్మాండ గోవింద గోవింద గోవింద. స్వామి, ఇప్పుడు విషయం ఏమంటే, ఒక తండ్రిలో ఏమన్నా చేసిన లోపంని దయచేసి నలుగురికి చెప్పొద్దు. తల్లి చేసిన ఏ లోపాన్ని నలుగురికి చెప్పొద్దు, బయటపడొద్దు, బయట పెట్టొద్దు, వాళ్ళ విలువను తగ్గించొద్దు. ఎందుకంటే వాళ్ళే నీకు ఇచ్చిన జన్మ జీవితం. అర్థం చేసుకోండి దయచేసి. దానికోసం కొన్ని కొన్ని విషయాలు, నా తండ్రి అట్లా వాడు, నా తల్లి ఇట్లాది, నా తండ్రి నాకు మోసం చేసినాడు, నా తల్లి నాకు ఇంకేదో చేసేసింది, నాకు ఈ ఆస్తి లేకుండా చేసినారు, నాకు ఇల్లు లేకుండా చేసినారు అని వాళ్ళకి ఏలెత్తి చూపించే పని దయచేసి చేయొద్దండి. వాళ్ళు చేసిన లోపాలు ఏమన్నా ఉంటే అవి బయటికి దయచేసి నలుగురు విషయాల్లో తీసుకురావద్దండి. అర్థం చేసుకోండి ప్రతి బిడ్డలు, మీరు చేయాల్సింది ఇది. ఇంకోటి ఏమంటే, సమాజంలో ప్రతి సంసారంలో ఉండే విషయాలు ఇవంతా బయట పెట్టేసి నలుగురు ఓహో ఆహా అనేవాళ్ళు, అట్లా చేసినాడా మీ నాన్న, అట్లా చేసిందా మీ అమ్మ, ఇంకొకరు, వాటి వరకు తీసుకురావద్దండి. ఎందుకంటే వాళ్ళ లేనిదే నీకు జన్మ లేదు. ఇప్పుడు ఒక చింత చెట్టు పెడితేనే కదా చింతకాయ కాసేది. ఆలోచన చేయండి. లేకుంటే ఎక్కడి నుంచి వస్తుంది చింతకాయ? అలాగ ఆలోచన చేయండి. నేను ఉంటేనే కదా నేను నలుగురికి చెప్పేది. నాకు ఇచ్చిండే జన్మ ఎవరు? నా తల్లిదండ్రులు కదా. ఏదే పోగొట్టుకో, వాళ్ళ నుంచి నువ్వు ఎంతన్నా నష్టపోయింది, ఏమన్నా ఇది కానీ ప్రతి జీవితంలో, ప్రతి విషయాల్లో, ప్రతి ఒక్కరిలో ఇట్లాంటి సమస్యలు ఉంటాయి. నా తల్లిదండ్రులు నన్ను ఏమీ లేకుండా చేసినారని ప్రతి ఒక్కరూ చెప్పుకుంటా అంటారు. అది అందరికీ చెప్పుకొని అన్న విషయాలు వాళ్ళ లోపాలు చూపించొద్దండి దయచేసి. తల్లి తండ్రి దేవుడు, తల్లి తండ్రి గురువు దైవం, వాళ్ళ స్థాయి అదే. తర్వాత ఏదన్నా ఉంటే ఇంకా మీ ఇష్టం, అది మీ విషయం. నేను చెప్పేది ఒకటే, తల్లి తండ్రి గురువు దైవం.
ఆలోచన చేసుకోండి. ఈ విషయాల్లో వాళ్ళు ఏమన్నా లోపాలు ఉంటే దయచేసి నలుగురికి బహిరంగం చేసేసి చెడు పెట్టుకోవద్దండి. ఆలోచన చేయండి, అర్థం చేసుకోండి. ప్రతి సరైన మార్గంలో ఆ శ్రీమన్నారాయణ నీడలో చల్లగా అందరూ వర్జిల్లాలని కోరుకుంటున్నా. జై శ్రీమన్నారాయణ శ్రీనివాస లక్ష్మీనారాయణ గోవింద గోవింద గోవింద.